కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తనయుడు ముద్రగడ గిరిబాబుని నియమించడంతో పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ శ్రేణులతో ముద్రగడ నివాసం కోలాహలంగా మారింది. ఏలేశ్వరం నగర పంచాయతీ మూడో వార్డు కౌన్సిలర్ బదిరెడ్డి గోవింద్ ఆధ్వర్యంలో ఆయనని పలువురు వైసీపీ శ్రేణులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువనేత గిరిబాబు నాయకత్వంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తమ వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బదిరెడ్డి గోవిందుతో పాటు ఎర్రవరం సర్పంచ్ బీశెట్టి అప్పలరాజు, పత్తిపాడు సర్పంచ్ గొడాల విజయలక్ష్మి వెంకటరత్నం, అన్నవరం దేవస్థానం పాలక మండలి సభ్యులు దలే చిట్టిబాబు, market committee vice chairman Sherkrishna, Gullampudi Gangadhar, యువ నాయకులు బీశెట్టి స్వామి, బుద్ధ గణేషు, శేఖర్, చిలకమర్తి వెంకటరమణ, చిలకమర్తి భాస్కర్ తదితరులు గిరిబాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు.